శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠం వేదిక కాగా ధార్మిక పరిషత్ యొక్క నిర్లక్ష్య ధోరణితో మతపరమైన కార్యక్రమం ఎన్నికల రణరంగంగా జరిగింది. ధార్మిక పరిషత్ పూజ్య ఎన్టీఆర్ తెచ్చిన చట్టం ప్రకారం ఇదే సాంప్రదాయం ఉన్న మఠాధిపతులతోనూ సదరు మఠము యొక్క శిష్యులతోనూ సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశం నియమించిన వ్యక్తిని మఠాధిపతిగా గుర్తింపు చేయవలసి ఉండగా అలా చేయకుండా అభిప్రాయ సేకరణ చేస్తున్నామని ప్రకటన ఇచ్చి కనీసం ఆ ప్రకటన ప్రకారం కూడా చేయకుండా సాధారణ ప్రజలందరినీ సమావేశంలోకి రమ్మని చెప్పి దాంతో ఈ సమావేశం ఒక ఎన్నికల రణరంగం వలె జిందాబాదులతో ముగిసింది. ఇది హైకోర్టు తీర్పుకి పూజ్య ఎన్టీఆర్ తీసుకొచ్చిన దేవాదాయ చట్టం 1987కి వ్యతిరేకము.
శ్రీనివాసులు పాలెపు వీరబ్రహ్మేంద్ర స్వామి ప్రచార పరిషత్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. భారతీయ సనాతన హైందవ ధర్మంలో హిందూ మతంలో మొట్టమొదటిసారిగా ఒక మఠంలో శిష్యుల ద్వారా మఠాధిపతిని ఎంపిక చేయమని గౌరవ హైకోర్టు ధార్మిక పరిషత్తుని నిర్దేశించగా పూజనీయ ఎన్టీఆర్ ఇంట్రడ్యూస్ చేసినటువంటి చట్టం ప్రకారము జరగవలసినటువంటి మఠాధిపతి ఎంపిక ప్రక్రియ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠంలో రాజకీయ రణరంగం వలె కోలాహలంగా ప్రజలు లారీలతో తీసుకువచ్చి జరిగింది. ధర్మ సంస్థాపనార్థం ఏర్పడినటువంటి ధార్మిక పరిషత్తు గౌరవ హైకోర్టు ఉత్తర్వులతో జరగవలసినటువంటి ఈ సమావేశము కేవలం ఒక రాజకీయ ప్రక్రియలాగా, ఒక ప్రహసనంలాగా ముగిసిందని గురుపత్ని గారు కూడా చెప్పి ఉన్నారు. ఈ యొక్క సమావేశము ఏ విధంగా కూడా ఒక మఠాధిపతిని ఎంపిక చేయడానికి జరిగినటువంటి సమావేశంగా జరగలేదు. పూజ్య ఎన్టీఆర్ ధార్మిక పరిషత్ ఇచ్చినటువంటి చట్టం ప్రకారము ఇదే సాంప్రదాయానికి చెందినటువంటి మఠాధిపతులు మఠం యొక్క శిష్యులతోనూ సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశం ద్వారా నిర్ణయం కాబడినటువంటి వ్యక్తిని తదుపరి మఠాధిపతిగా నియామకం చేయవలసినటువంటి గుర్తింపు పొందవలసినటువంటి చట్టం ప్రకారం జరగవలసినటువంటి ప్రక్రియ. అయితే మనకి పూజ్య ఎన్టీఆర్ ఈ చట్టాన్ని ఎందుకు తీసుకువచ్చారు అనేది మనం అబ్జర్వ్ చేస్తే, పూజ్య ఎన్టీఆర్ ఈ ఎండోమెంట్స్ యాక్ట్ని తీసుకురావడానికి అంతకుముందు మందు, విందు, పొందు ఇలాంటి వాటికి మఠం యొక్క నిధులను, మఠంకు వచ్చేటటువంటి కానుకలను అనేక మంది మఠాధిపతులు, వారి యొక్క కుటుంబ సంబంధీకులు, వారి శిష్యులు వాటిని మరల్చుతూ ఉండగా జస్టిస్ చెల్లా కొండయ్య అనే వారి నేతృత్వంలో ఒక కమిటీని ఫామ్ చేసి ఆ కమిటీ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా ఈ ఎండోమెంట్స్ యాక్ట్ 1987 తీసుకురావడం జరిగింది. ఈ యాక్ట్ మీద లక్ష్మణ యతీంద్రులు అనేవారు కోర్టులో కేసు వేశారు. లక్ష్మణ యతీంద్రులు వర్సెస్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ఈ కేసులో గౌరవ సుప్రీంకోర్టు తీర్పు చెప్తూ ఇదే విధంగా ఎగ్జాక్ట్గా మఠం యొక్క నిధులను, కానుకలను అనైతికమైనటువంటి లేదా విలాసవంతమైనటువంటి జీవితాలకి అనేక మంది మఠాధిపతులు తరలిస్తూ ఉన్నారు. వాటిని అలా చేయకుండా ఒక సక్రమమైనటువంటి రీతిలో మరల్చడానికి, ఉపయోగించడానికి ఈ చట్టం తీసుకురాబడింది. అందువల్ల ఇది చట్టము చట్టబద్ధమైన విషయమే అని చెప్తూ ధార్మిక పరిషత్ యొక్క రోల్, ఈ చట్టంలో ధార్మిక పరిషత్ యొక్క రోల్ కేవలము ఒక సూపర్వైజరీ పాత్ర మాత్రమే. అంటే మఠాధిపతిని నియామకం చేసేటటువంటి ఎంపిక ప్రక్రియని అస్తవ్యస్తంగా జరగకుండా చక్కగా జరిగేటట్లుగా నియామకంగా చూడవలసినటువంటి బాధ్యత ధార్మిక పరిషత్తుకు ఉన్నది అనేది ఈ గౌరవ అపెక్స్ కోర్టు ఈ తీర్పులో చెప్పడం జరిగింది. ఆ తర్వాత శిష్యులతో సమావేశము అని ఏర్పాటు చేశారు. నోటిఫికేషన్ వచ్చేసి శిష్యులతో అభిప్రాయ సేకరణ అని ఏర్పాటు చేశారు. శిష్యులతో సమావేశం అనగా శిష్యులని గుర్తింపు ఇవ్వాలి. ఏ అయితే శిష్యులు ఉన్నారో వారిని మాత్రమే మనం లోపలికి అనుమతించాలి సమావేశం హాల్లోకి. అలా కాకుండా శిష్యులని గుర్తించకుండా, అదే సాంప్రదాయానికి చెందినటువంటి మఠాధిపతులను గుర్తించకుండా ఒక జనరల్ పబ్లిక్ని ఒక ఒపీనియన్స్ సేకరణ లాగా, వినతి పత్రాలు ఇచ్చేటటువంటి ప్రక్రియలాగా ఇది ముగిసింది. ఆ క్రమంలో ఈ మఠాధిపతి రేసులో ఉన్నటువంటి పూర్వపు మఠాధిపతుల పెద్ద కొడుకు వెంకటాద్రి స్వామి వారు లారీలు లారీలు జనాలని వేరు వేరు ప్రాంతాల నుంచి తీసుకొని రావడం జరిగింది. ఈ ప్రక్రియలో కనీసం ఒక 2000 మంది శిష్యులు కాని వారు మఠానికి వచ్చారు. ఆ సమయంలో మనం అడ్డుకుంటే అక్కడ తీవ్రమైనటువంటి పరిణామాలు దారితీస్తాయి. కొందరు ఉద్వేగంతో, ఉత్తేజంతో, ఉన్మాదంతో వచ్చిన శిష్యులు ఉన్నారు. శిష్యులు కాదు, భక్తులు, సాధారణ ప్రజలు ఉన్నారు. ఆ టైంలో మేము అడ్డుకుంటే అది తీవ్రమైనటువంటి ఘర్షణలకు దారితీసే ప్రమాదం ఉంటుంది. ఈ విషయాన్ని ధార్మిక పరిషత్తుకి ముందుగానే ముందస్తుగా 2-3 సార్లు నోటీసుల రూపంలో ఇవ్వడం జరిగింది. కేవలం శిష్యులను మాత్రమే గుర్తించండి, ఇక్కడ శిష్య సమాజం ఉన్నది, అలానే మఠంలో శిష్యుల యొక్క రిజిస్టర్ ఉన్నది, వాటి ప్రకారం శిష్యులను గుర్తించి కేవలం శిష్యుల ద్వారా మాత్రమే ఈ సమావేశం ఏర్పాటు చేసి ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని లా అండ్ ఆర్డర్ ఇష్యూ లేకుండా చక్కగా నిర్వహించమని గురుపత్ని గారు 2-3 సార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈవెన్ లాస్ట్ మూమెంట్లో కూడా 28/10/2025 సమావేశం జరుగుతుండగా 27వ తారీఖు కూడా గురుపత్ని గారు ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా వాటన్నింటిని కూడా నిర్లక్ష్యం వహించి అక్కడ రసాబసగా ఈ ప్రక్రియ జరగడానికి కారకులయ్యారు ధార్మిక పరిషత్ నియామకం చేసినటువంటి అధికారులు. అలానే అక్కడికి వచ్చినటువంటి వివిధమైనటువంటి మఠాధిపతులు కూడా ఇదే విధమైనటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేసి ఉన్నారు.
వారు ఈ సమావేశాన్ని రద్దు చేసి మరలా తదుపరి ప్రక్రియని ఖచ్చితంగా పారదర్శకంగా ఏదైతే చట్టంలో ఉన్నదో, చట్టంలో ఉన్నటువంటి నియమ నిబంధనల ప్రకారము హైకోర్టు నిర్దేశించినటువంటి రీతిలో, ఇది హైకోర్టు డివిజన్ బెంచ్ వారు నిర్దేశించినటువంటి తీర్పు ప్రకారం జరిగింది. అంతేకాని.